స్టిక్ కూడా తీసుకుని వెళ్ళచ్చా? స్టిక్
స్టిక్ కాదురా, మొత్తం ఇది తోట మొత్తం వెతకపోరా నువ్వు.
స్టిక్ ఈ కర్ర
మా డాడీ నన్ను కొట్టడానికను.
మా డాడీ స్ట్రైట్ గెత్తి ఈ ఫ్లవర్స్ అన్ని పెట్టా. మరి ఇవ్వండి తీసుకో. బెంగళూరు మళ్ళీ నైట్ వస్తాం రే.
Hello everyone, welcome to KK creative vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము చామంతి తోటకు వచ్చాము. ఈ తోటలో అయితే చాలా పువ్వులు ఉన్నాయి. అసలు నేనైతే ఫస్ట్ టైం చూశాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చామంతి పూల తోట అయితే హైవే పక్కనే ఉంది, చిక్బల్లాపూర్ దగ్గరలో అనమాట. మేము దారిలో వెళ్తుంటే మాకైతే ఈ పువ్వులైతే కనిపించాయి. అవి దూరం నుంచి చూడ్డానికైతే ఏదో ఒక క్లాత్ ఎల్లో కలర్ది పరిచినట్టు అనిపించింది. కానీ దగ్గరకు వస్తే ఇది చామంతి పూల తోట. అసలు ఎన్ని పువ్వులు ఉన్నాయో మీరే చూడండి. బెంగళూరులో అయితే ఎక్కువగా పూల తోటలు అయితే నేను గమనించాను. ఎక్కువగా హైవేల పక్కన ఈ పూల తోటలు అయితే ఉంటాయి. అవి కూడా గులాబీ తోటలు. గులాబీ పూలు కూడా హైబ్రిడ్వి, నార్మల్వి చాలా రకరకాల తోటలు అయితే చూశాను. ఇంకా చామంతి తోటకైతే నేను అంతకుముందు ఒకసారి వెళ్ళాను. అక్కడ ఎన్ని పూలు అయితే లేవు. కానీ అవి చూసినప్పుడే నేను అబ్బా ఎన్ని పూలు ఉన్నాయో అనుకున్నాను. కానీ ఇది చూసిన తర్వాత అసలు ఇలాంటి పూల తోటనైతే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చూశాను.
అడిగినావా నువ్వు అసలు?
ఇంకా ఇది కూడా చిన్న.
ఏంటివి? ఇది జాజకు పెడతాం కదా ఫ్లవర్స్, అవే.
అవును,
దాకృతి నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
నేను
నువ్వు కూడా తీసుకున్నావా?
మా పిల్లలు
చాలా పెద్ద తోట.
ఇన్ని పువ్వులు చూసిన తర్వాత మనం చూసి ఎలా వెళ్తాం? అవి కొన్ని తీసుకెళ్తేనే మనకి ఆనందం కదా. అందుకోసమని ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఎవరైనా కనిపిస్తారేమో ఈ పూల తోట ఓనర్ కానీ అక్కడ పనిచేసే వాళ్ళని ఇంకా లోపలికైతే వెళ్ళాము. కానీ చాలాసేపు అయితే ఎవ్వరు కనిపించలేరు. ఇంకా అలా కొద్దిసేపు తోట మొత్తం చూసాము.
కదా క్యూట్ ఉన్నాయి కదా, బాగున్నాయా?
అయ్యి
తెంపొద్దు నాని, తెంపొద్దు. ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్.
పరా బాగున్నాయి.
నచ్చినాయా నీకు? ఓకే.
మేము వెళ్ళిన ఒక 10 మినిట్స్కి అయితే అక్కడ పనిచేసే ఒక అబ్బాయి అయితే కనిపించాడు. ఇంకా ఆ అబ్బాయిని అయితే అడిగామన్నమాట, పువ్వులు తెంపుకోవచ్చా అని. అంటే ఇంకా ఆయన అయితే 150 ఒక కేజీ అని చెప్పారు. ఓకే అని ఇంకా మేమైతే ఫ్రెష్గా ఉన్నాయి ఇలాంటి పువ్వులు మార్కెట్లో కూడా దొరకాలంటే చాలా కష్టం కదా, అందుకోసమని ఇంకా సరే ఇక్కడ నుంచి అయితే తెంపుకొని వెళ్దామని మేమైతే ఒక 1 కేజీ అయితే తీసుకొని వెళ్ళాము ఇంటికి. మా చింతలి అయితే నార్మల్గా రచ్చ చేయలేడు ఆ పూల తోటలో.
రోస్ ఉన్నాయి కదా, అవైతే కట్ చేసినవి. దాని తర్వాత కొంచెం ముందుకెళ్తే ఫుల్గా ఉన్నాయి చూసినారా?
తిని కొయ్యకూడదు.
చూద్దాం
అంటే ఇక్కడ వరకు కోసినట్టున్నారు పువ్వులని.
ఇక్కడ వరకు.
మా చిన్నిగాడైతే మనదే తోట అన్నట్టు వెళ్తున్నాడు. ఫార్మర్ కూడా ఏమన్నాడంట తెంపితే, అన్నీ చూసుకుంటూ పోతున్నాడు.
బాగున్నా అందరు.
ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి కట్ చేయలేరు, ఇక్కడ వరకు కట్ చేశారనమాట. చూడండి అన్ని మొగ్గలు ఉన్నాయి, ఇక్కడ నుంచి ఫుల్గా ఉన్నాయి అసలు. అబ్బా ఎంత బాగుందో అసలు.
వీళ్ళ తోటలో ఎల్లో కలర్ చామంతి పూలే కాకుండా మధ్య మధ్యలో ఒక 2 రోస్ ఏమో ఉన్నాయన్నమాట వైట్ కలర్ చామంతి పూలు. అవి కూడా చాలా బాగున్నాయి. ఆ మొత్తం విచ్చుకున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. చూడ్డానికైతే 2 కళ్ళు అయితే సరిపోలేవు ఆ రోజైతే. ఆ చెట్టుకి ఆకులు కూడా అసలు ఉన్నాయో లేవో కూడా అర్థం కావట్లేదు, అన్ని పువ్వులు ఉన్నాయి. మా చిన్నోడికైతే ఎప్పుడెప్పుడు ఆ పువ్వులని తెంపాలని ఉందన్నమాట. అందుకోసము కొంచెం ముందుకు వెళ్తున్నాడు, చెయ్యి ఆ పూల పైన పెట్టి తెంపాలా అని అడుగుతున్నాడు. కానీ అక్కడ ఎవరు ఆ పూల ఓనర్ కానీ అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అడగకుండా తెంపుకుంటే బాగోదని నేనైతే వద్దని చెప్పాను. వాళ్ళు కనిపించిన తర్వాత ఇంకా అప్పుడు వాళ్ళు ఓకే అని చెప్పిన తర్వాత అప్పుడైతే పూలైతే తెంపుకున్నాము.
బెంగళూరులో ఈ ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువ దొరుకుతాయి. కానీ నేను అనుకునేదాన్ని ఎక్కడ దొరుకుతాయి ఇంత మంచి ఫ్లవర్స్, ఇన్ని తెస్తారు కదా మార్కెట్లో అనుకునేదాన్ని. కానీ ఇక్కడ చూసిన తర్వాత అసలు అబ్బా ఇక్కడ నుంచి వస్తాయని ఇప్పుడు నాకు అర్థమైంది. కానీ చాలా బాగున్నాయి. అక్కడ ఫ్రంట్లో నేను ఆ పువ్వులన్నీ చూసేసరికి చాలా ఎక్కువనే అనుకున్నా, కానీ లోపలికి వస్తుంటే ఇక్కడ అన్ని కట్ చేయలేరు అనమాట, మొత్తం ఫుల్గా ఉన్నాయి చూడండి మీరే. నుంచి ఇటు వస్తా.
సూపర్ ఉన్నాయా?
ఈ వైట్ కలర్ చామంతి పూలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. అవి కూడా చూడండి, అసలు పైన ఆకులు అయితే కనిపించట్లే లేవు, ఓన్లీ పువ్వులు మాత్రమే కనిపిస్తున్నాయి. దగ్గర నుంచి చూడడానికి అయితే చాలా బాగుంది ఆ ఫ్లవరు.
మనం కూడా ఒక తోట ఇట్లా పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. మన ఇంట్లో నార్మల్గా చెట్టుకి ఒక పువ్వు వస్తేనే అది చూసి ఫుల్ మురిచిపోతాం, కానీ ఇక్కడ ఇన్ని అసలు థౌజండ్స్, థౌజండ్ ఏంది ల్యాక్లలో ఉండొచ్చు ఇక్కడ ఫ్లవర్స్,
బ్యాంక్లో నుంచి బిర్యానీ ఉంటాయి.
మిలియన్స్ ఉంటాయంట.
నా తలలో అయితే మా కృతికి అయితే పువ్వు పెట్టాడు. అది ఎప్పుడు పెట్టాడో అసలు నాకు కూడా తెలీదు. నేను హెయిర్ లీవ్ చేసుకున్నాను కాబట్టి ఆ పువ్వు అయితే కిందకు వచ్చేసింది. ఇంకా ఆ లాస్ట్ వరకు తోట మొత్తం చూసేసి మళ్ళీ ముందుకైతే వెళ్తున్నాం. ఇప్పుడు దేవుళ్ళకి ఎన్ని రకాల పువ్వులు పెట్టినా ఈ చామంతి పువ్వులు ఒక్కటి పెట్టామనుకోండి, ఆ కళ అయితే వేరుగా ఉంటుంది కదా, ఆ పచ్చగా భలే అనిపిస్తుంది. నాకైతే ఈ చామంతి పూలు దేవుళ్ళకి పెట్టాలంటే చాలా ఇష్టము. ఈ సీజన్ వచ్చినప్పుడు అయితే ఇంకా నేనైతే అస్సలు మిస్ అవ్వకుండా దేవుడికి రోజు అయితే ఈ పూలు అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఎక్కువ మేము మార్కెట్ నుంచి అయితే ఈ పువ్వులు అయితే తెచ్చుకుంటూ ఉంటామన్నమాట.
ఇంకా ఇక్కడ చూసిన తర్వాత ఈ పువ్వులన్నీ ఇంటికి తీసుకెళ్ళాలనిపించింది నాకైతే. ఈ పువ్వులు కూడా చాలా గట్టిగా ఉన్నాయి. నాకు తెలిసి ఒక 10 డేస్ అయినా కూడా పాడవ్వవేమో అనిపించింది.
1.5 ఎకర్లో మొత్తం ఉందన్నమాట. చాలా బాగుంది. ఎన్ని ఫ్లవర్స్ వస్తాయి రోజుకి? 210 kgs, 2000 kg ఒక్క వన్. ఇక్కడ రోస్ ఉన్నాయి కదా, మొత్తం ఎన్ని రోస్ ఉన్నాయంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. మొత్తం కలిసి 20 ఉండొచ్చు. ఒక్క రోకి 2000 కేజెస్ వస్తాయంట. అసలు మీరే ఇంకా ఆలోచించండి ఎన్ని కేజెస్ వస్తాయో ఇవన్నీ.
ఇందాక ఒక అబ్బాయి కనిపించాడు కదా, ఆ అబ్బాయి అయితే ఈ పూల తోటలో పనిచేస్తాడంటే ఇంకా అతన్ని అయితే అడిగాము పూలు తెంపుకోవచ్చా అని. ఇంకా సరే అని చెప్పాడు. ఇంకా మేమైతే అప్పుడు పూలు తెంపుకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఆ పువ్వులు కూడా అన్నీ ఒకేలాగా ఉన్నాయి. అసలు ఏం తెంపాలో ఏది తెంపొద్దో కూడా అర్థం కాలేదు నాకైతే. ఇంతకీ మీలో ఎంతమందికి ఈ పచ్చ కలర్ చామంతి పూలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఇలాంటి తోటని ఎప్పుడైనా చూసారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏం చేసావు?
ఏంటది చిన్న ఏంటి? అయ్యో చిన్న చిన్న తెంపొద్దు నాని, చిన్నవి తెంపొద్దు కృతి, చిన్నవి తెంపొద్దు.
చంపింది.
మా చిన్నగాడు మిస్ అయ్యిండు అనుకున్నా, అక్కడెక్కడో పోయిండు.
వీళ్ళ తోటలో చామంతి పూలే కాదు కూరగాయలు కూడా వేశారంట. ఇంకా అవి చూడడానికి వాళ్ళ నాన్న వెళ్తే వాళ్ళ నాన్న ఎంబడి మా చిన్నోడు కూడా వెళ్తున్నాడు. ఈ చామంతి పూలు కూడా ఎప్పుడు ఒకే రేట్ అయితే ఉండవంట. సీజన్ని బట్టి రేట్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఒకసారి తక్కువగా ఉంటాయి, ఒకసారి ఎక్కువగా ఉంటాయి. అలాగే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ కానీ ఇంకేదైనా పెళ్ళిళ్ళు కానీ అయినప్పుడు ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా మనము ఈ తోటలో పూలు తెచ్చుకున్నాం అనుకోండి, మనకు రేటు కూడా తక్కువ పడతాయి. అలాగే ఫ్రెష్గా దొరుకుతాయి. వాళ్ళు ఇలా ఎవరైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వచ్చినా కూడా ఇక్కడ తెంపుకొని ఇస్తారంట. మీలో ఎవరైనా చిక్బల్లాపూర్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈ తోటకైతే మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కానీ ఇంకేమైనా అయినప్పుడు తప్పకుండా వెళ్ళండి. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే.
నేను కట్ చేస్తున్నా, అన్నీ బాగున్నాయి. నాకు ఇప్పుడు వైట్ ఫ్లవర్స్ కావాలని అక్కడ వైట్ ఉన్నాయి అనమాట, అక్కడికి వెళ్తున్నాము. పదండి మీరు కూడా.
ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే లోపల సైడ్కు ఉన్నాయి కాబట్టి అందుకోసం నేను ఫస్ట్ వైట్ కట్ చేసుకొని ఇంకా తర్వాత ఎల్లో కట్ చేద్దాం అనుకున్నాను. ఈ ఫ్లవర్స్ రావడానికి 3 మంత్స్ టైం అయితే పడుతుందంట. అలాగే వాటర్ కూడా ఒక 2 డేస్కి ఒకసారి పోస్తారంట. ఎండ కూడా ఎక్కువగా ఉన్నప్పుడే ఈ పువ్వులు బాగా వస్తాయంట. అందుకోసం ఇవి సమ్మర్ సీజన్లోనే ఎక్కువగా ఈ ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి.
కోస్తున్నాడు వాడు కూడా చాలా పోటీ పడి మరీ కోస్తున్నాడు ఫ్లవర్స్ అని. మా కృతిక్ మాత్రం చూడడంలోనే ఫుల్ బిజీ అయిపోయిండు. నేను కోస్తుంటే మా చిన్నవాడు కూడా కోస్తున్నాడు. పాపం మా కృతిక్ ఏమో చూసి చూసి అలసిపోయినాడు. చూడండి వాడిని.
మా చిన్నగాడైతే ఇప్పుడు మస్తు హుషారున్నాడు. ఎక్కడానికి
నేనైతే ఇన్ని ఫ్లవర్స్ కోసా చూడు,
చూపి చూపి.
బాగున్నాయి కదా.
మా చిన్నోడైతే ఎవరు కనిపించినా చాలు వాళ్ళకి హాయ్ బాయ్ అని చెప్తూ ఉంటాడు. ఎవరైనా చూస్తే వాళ్ళు తెలిసిన వాళ్ళ అనుకోవాలన్నమాట, అలా మాట్లాడతారు దగ్గరికి వెళ్ళి. ఈ తాత కూడా ఈ తోటలో పనిచేస్తారంట. ఇంకా ఆ తాతని అడుగుతున్నాడు అనమాట, ఆ డబ్బా తీసుకెళ్ళొచ్చా మా ఇంటికి అని. ఇంకా ఆ తాత కూడా తీసుకెళ్ళు అని చెప్తున్నాడు.
ఉండి వెతకపోండి, పోండి పోండి.
చిని డబ్బులు ఉన్నాయి అడుగుపోరా.
ఆ డబ్బులు ఉన్నాయా? డబ్బాకి డబ్బులు
మా డాడీకి
మా డాడీ
మీ డాడీ, మీ డాడీ ఇస్తాడా?
ఫస్ట్ కవర్ అయినా ఇవ్వండి.
కవర్లు ఏమిటి పెడదాము? నా ఊరు అక్కడ ఉండేది.
ఈ ఫ్లవర్స్ తీసుకొని
కవర్లో తీసుకెళ్ళిపో.
అట్లయితే తీసుకొని వెళ్ళు,
ಮನೆ ತಾವ ಇರ್ಬೇಕನ್ನ.
తీసుకొని వెళ్ళమ్మా, తీసుకొని వెళ్ళు.
వద్దు మరి డబ్బు ఎందుకు మనకి?
మరి కవర్ ఇవ్వండి.
కవర్ లేదా మళ్ళా కార్లో వేసుకోండి.
లేదు అక్కడ కార్లో వేసుకుందాం, కవర్లో. బాయ్ చెప్పు తాతకి. ఇంకా
Bye
Bye bye.
bye, see you next time అని చెప్పు. చెప్పు,
ఎప్పుడు వస్తారు?
bye, see you next time.
Next time వస్తా అని చెప్పు.
ఇంకా రెడ్ ఫ్లవర్స్ కూడా ఉంటాయా?
రెడ్ పవర్ మంది కాదమ్మా,
మరి అక్కడ చాలా రెడ్ ఫ్లవర్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని వస్తాయా?
ఇంకా వస్తాయి.
మరి ఒక తెంపుకోచాము.
అది మంది కాదమ్మా.
డబ్బులు ఇవ్వలేదు దానికి.
ఫ్రీ.
మావాడికి ఫ్రీగా కావాలంటే.
ఏం పేరా?
కృతాన్స్ కృతాన్స్.
కృతాంత్
ఒక స్టిక్ కూడా తీసుకుని వెళ్ళచ్చా? స్టిక్
స్టిక్ కదరా, మొత్తం ఇది తోట మొత్తం వెతకపోరా నువ్వు.
స్టిక్
ఎత్తుకోపో. ఊరి అవుదే ఏంటి కాలా ఏంటిగా
ఈ కర్ర
మా డాడీ నన్ను కొట్టడానికను.
మా డాడీ
అవునారా?
ఇయ్యండి ఒకటి. ఈ ఫ్లవర్స్ అన్ని పెడతాది. స్ట్రైట్గా ఎత్తి ఈ ఫ్లవర్స్ అన్ని పెడతా.
అవునులేప్ప.
మరి ఇయ్యండి.
యా ఊరు?
తీసుకో. బెంగళూరు.
బెంగళూరు. కోస్తాము. Night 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 night
మరి ఒకటి కోసి ఇయ్యండి. నైట్ సరే, మళ్ళీ నైట్ వస్తాం రే.
రాపా.
చూసారా, మా చిన్నోడు ఎవ్వరు కనిపించినా అందరు మనోళ్ళే అనమాట. కొత్తోళ్ళు లేరు, పాతోళ్ళు లేరు, ఊరంతా మన చుట్టాలే. ఆ తాత కూడా అప్పుడే కనిపించారనమాట. అయినా కూడా ఎన్ని రోజుల నుంచో పరిచయం ఉన్నట్టు ఆ తాత దగ్గర మాట్లాడి ఇంకా నెక్స్ట్ టైం వస్తా అని చెప్పుకుంటూ వచ్చేసాడనమాట. మేమైతే ఇంకా ముందుకు అలా నడుచుకుంటూ వెళ్తూ కొన్ని పువ్వులు అయితే తెంపుకొని వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చామంతి పూల తోట మొత్తము 1.5 ఎకర్లో ఉందంట. అన్నీ చామంతి పూలే. మా చిన్నోడైతే ఆ పూల తోటలో అసలు కనిపించను కూడా కనిపించట్లేడు, ఓన్లీ ఆ హెడ్ మాత్రమే కనిపిస్తుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. 1 kg పువ్వులు తెంపమంటే నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. ఎందుకంటే అక్కడ అంత మంచి పువ్వులు ఉన్నాయి, అన్నీ ఒకేలాగున్నాయి, అసలు ఏం తెంపాలో అర్థం కాలేదన్నమాట. అందుకోసం ఏది తెంపాలి ఏది తెంపొద్దని అలా చూస్తూ ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే తీసుకున్నాను. నిజంగా నా మైండ్ అయితే అస్సలు పనిచేయలేదు ఆ రోజు. మనకి ఆప్షన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఏది సెలెక్ట్ చేయాలో చాలా కన్ఫ్యూజ్ అవుతాం కదా. సేమ్ నాకు కూడా అదే అనిపించింది ఆ రోజు. ఒకటో రెండో ఉంటే ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు, కానీ అన్ని పువ్వులు బాగున్నాయి, దాంట్లో ఏది సెలెక్ట్ చేయాలో నాకైతే అర్థం కాలేదు. అందుకోసం ఆ తోట మొత్తం తిరిగి లాస్ట్కి ఒక బ్యాగ్ నిండా పువ్వులు అయితే తెంపాను. ఎలా ఉన్నాయో చూడండి.
బ్యాగ్ నిండా తెచ్చుకున్నాం కానీ అవి ఇంటికి వెళ్ళే వరకు ఏమవుతుందో తెలీదు, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. ఓకే, ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
వాటర్ వేసుకుని.
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.